DSC గురించి అనేది చదువుదాం. ఫస్ట్ మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో డిఎస్సిలో మెరిట్ లిస్టు విడుదల అనేసి ఇచ్చారు. పారదర్శకతకు విద్యాశాఖ పెద్దపీట అనేసి ఫస్ట్ లైన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి సెకండ్ పాయింట్ లో జాబితాల విడుదలపై నేడు ప్రకటన అనేసి తెలియచేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ చదువుదాం. మెగా డిఎస్సి 2025పై పాఠశాల విద్యాశాఖ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఫలితాల విడుదల విషయంలోనూ పారదర్శకతకు పెద్దపీట వేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో పరీక్షలు రాసిన అభ్యర్థుల మెరిట్ లిస్టులు విడుదల చేయనుంది. తొలుత ఈ జాబితాలు వెల్లడించకుండా నేరుగా ఎంపిక జాబితా ఇవ్వాలని నిర్ణయించింది. దీనిపై అభ్యర్థుల్లో వ్యతిరేకత వ్యక్తమైంది. పైగా మెరిట్ జాబితా లేకుండా ఎంపిక జాబితాలు ప్రకటిస్తే అనేక అనుమానాలు తెర మీదకి వస్తాయి. గతంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల విషయంలో మెరిట్ జాబితాలు లేకుండానే నేరుగా ఉద్యోగాలకు ఎంపికైన వారి పేర్లు ప్రకటించారు. అప్పట్లో ఈ విధానంపై విమర్శలు వచ్చాయి. జిల్లాల వారీగా ఎవరు ఏ స్థానంలో ఉన్నారు అనేది మెరిట్ జాబితా లేకపోతే తమ కంటే ఎవరు ముందున్నారు, ఎవరు వెనుకున్నారనే వివరాలు అభ్యర్థులు తెలుసుకోలేరు. ఈ నేపథ్యంలో డిఎస్సిలో మెరిట్ లిస్టులు విడుదల చేయాలని తాజాగా నిర్ణయించింది. అయితే ఆ జాబితాలు ఎప్పుడు ఇస్తారు, సర్టిఫికెట్ల పరిశీలన జాబితాలు ఎప్పటి నుంచి అనే విషయాలపై గురువారం పాఠశాల విద్యాశాఖ ప్రకటన జారీ చేయనుంది. ఇక్కడ మనకు అబ్జర్వ్ చేస్తే ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఏంటంటే డిఎస్సి ఫలితాల గురించి చెప్తున్నారు. అది కూడా ఏంటంటే మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చిన తర్వాత సెలక్షన్ లిస్ట్, నెక్స్ట్ ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారు. స్టార్టింగ్ అయితే మనకి ఫస్ట్ సెలక్షన్ లిస్ట్ వస్తుంది, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నారు. కానీ ఏంటంటే దానిపైన విమర్శలు అనేవి వచ్చినాయి కాబట్టి అభ్యర్థులు కూడా చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. కాబట్టి మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మిగిలిన ప్రాసెస్ ఉంటుంది అనేసి ఇక్కడ రాయడం జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా మనకి ఈ రోజు తెలియజేస్తారు పాఠశాల విద్యాశాఖ అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో టీచర్లకు అంతర్ జిల్లాల బదిలీలు అనేసి ఇచ్చారు. దీనిలో ఉన్న పాయింట్స్ చదువుదాం. ఫస్ట్ పాయింట్ మనకి ఏంటంటే షెడ్యూల్ మార్గదర్శకాలు విడుదల అనేసి ఇచ్చారు. సెకండ్ పాయింట్ లో మనకి నేటి నుంచి 24 వరకు దరఖాస్తులు అనేసి ఇవ్వడం జరిగింది. 30 తర్వాత బదిలీల ఆదేశాల జారీ అనేసి ఇవ్వడం జరిగింది. అంటే మనకి టీచర్స్ బదిలీ అయితేనే కొత్త టీచర్స్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్ అనేది చేస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. దీని యొక్క డీటెయిల్స్ అనేది చదువుదాం. అంతర్ జిల్లాల బదిలీలకు అనుమతిస్తూ పాఠశాల విద్యాశాఖ బుధవారం ఉత్తర్వు జారీ చేసింది. ఈ ఉత్తర్వులకు అనుగుణంగా ఆ శాఖ డైరెక్టర్ వి విజయరామరాజు షెడ్యూల్ విడుదల చేశారు. అంతర్ జిల్లాల బదిలీలకు అర్హులైన టీచర్లు గురువారం అంటే 21 నుంచి 24వ తేదీ వరకు లీప్ యాప్లో దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఆ దరఖాస్తుల ప్రింట్ ఎంఈఓలకు సమర్పించాలని వారు 22 నుంచి 25 వరకు పరిశీలిస్తారని పేర్కొన్నారు. అనంతరం వీటిని 26వ తేదీ వరకు డిఈఓలు పరిశీలించనున్నట్టు తెలిపారు. దరఖాస్తులను 27న పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్కు డిఈఓలు సమర్పిస్తారని, 28, 29 తేదీల్లో మరోసారి రాష్ట్ర స్థాయిలో పరిశీలించి తుది జాబితా రూపొందించనున్నట్టు వివరించారు. 30న ఆ జాబితాను ప్రభుత్వానికి సమర్పిస్తామని, ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తరువాత బదిలీల ఆర్డర్లు జారీ చేస్తామని పేర్కొన్నారు. ఆన్లైన్ విధానంలో లీప్ యాప్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని డైరెక్టర్ స్పష్టం చేశారు. ఒక టీచర్ ఒకటి కంటే ఎక్కువ దరఖాస్తులు సమర్పించలేరని తెలిపారు. కాబట్టి బదిలీలకు సంబంధించి వీళ్ళు ఆన్లైన్లో పెట్టుకోవాలి అనేసి చెప్తున్నారు. ఆల్రెడీ ఉన్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకి 21 నుంచి 24వ తేదీ వరకు లీప్ యాప్లో పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. దాన్ని అధికారులు 22 నుంచి 25 వరకు పరిశీలిస్తారనేసి తెలియజేస్తున్నారు. కాబట్టి బదిలీల ప్రాసెస్ అనేది జరుగుతుందనేసి చెప్తున్నాం. బదిలీలకు సంబంధించి ఏంటంటే అర్హతలు ఇచ్చారు. ఇవి అర్హతలు అనేసి పెట్టారు. అంతర్జిల్లా బదిలీలకు ప్రభుత్వం, జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, మున్సిపల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అర్హులు. ఈ ఏడాది జూలై 31 నాటికి ప్రస్తుత జిల్లాలలో ప్రస్తుత కేటగిరీలో కనీసం 2 ఏళ్ల సర్వీసు పూర్తయి ఉండాలి. మూడో పాయింట్ మనకి రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, యూనివర్సిటీ హెచ్ఓడీలు, సచివాలయ, స్థానిక సంస్థల ఉద్యోగుల జీవిత భాగస్వాములు దరఖాస్తుకు అర్హులు. జిల్లాల్లో ఖాళీలుంటేనే దరఖాస్తు చేసుకోవాలి. ఫోర్త్ పాయింట్లో హెచ్ఓడీలు, సచివాలయ ఉద్యోగుల జీవిత భాగస్వామ్యులు కోటాలో దరఖాస్తులకు కృష్ణా, గుంటూరు జిల్లాల వారు మాత్రమే అర్హులు. నెక్స్ట్ మనకి ఒకే కేటగిరీ ఒకే మేనేజ్మెంట్లో పరస్పర బదిలీకి దరఖాస్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్లో చూస్తే పరస్పర బదిలీకి దరఖాస్తు చేసుకోవాలంటే ఇద్దరు టీచర్లకు బదిలీ సమ్మతి తెలుపుతూ దానికి ఎంఈఓ లేదా డిఈఓ ఆమోదం తెలపాలి. పరస్పర బదిలీలో ఒక టీచర్ ఇతర జిల్లాల్లో పనిచేసే మరో టీచర్తో బదిలీకి మాత్రమే సమ్మతి తెలపాలి. డీటెయిల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి టీచర్లకు అంతర్జిల్లాల బదిలీల గురించి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అనేది ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో చూస్తే ఒకటి మెరిట్ లిస్ట్ అనేది ఇస్తారనేసి దాని గురించి ఈరోజు ప్రకటన తెలియజేస్తారు డిఎస్సి కన్వీనర్ గారు అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రకటన అనేది వస్తుందనేసి చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే టీచర్ల బదిలీ గురించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సాక్షిలో మనం అబ్జర్వ్ చేస్తే డిఎస్సిలో డొంక తిరుగుడు అనేసి హైలైట్ చేశారు. మెరిట్ లిస్ట్ ప్రకటించకుండానే ఎంపిక చేసే కుట్ర అనేసి ఇవ్వడం జరిగింది. దీనిలో కొన్ని పాయింట్స్ అనేవి ఇచ్చారు. అభ్యర్థుల ఫోన్లకు నేరుగా మెసేజ్ పంపుతామనడంపై అనుమానాలు. సెకండ్ పాయింట్ లో చూస్తే తమకు కావలసిన వారికి పోస్టులు ఇచ్చేందుకు అడ్డదారులు. థర్డ్ పాయింట్ లో మనకి టెట్ మార్కులు సరిగా నమోదు చేయలేదంటూ అభ్యర్థులపై నెపం. నెక్స్ట్ పాయింట్ లో చూస్తే డేటా ఉన్నా సరిచేయకుండానే డిఎస్సి మార్కుల విడుదల. నెక్స్ట్ పాయింట్ లో మనం చూస్తే తుది కీలో తప్పులు సరిచేయకుండా అభ్యర్థులకు అన్యాయం. నెక్స్ట్ మనకి ఇప్పుడు మెరిట్ లో ఎవరు ఉన్నారో చెప్పకుండానే నియామకాలకు రంగం సిద్ధం.
ఎక్స్ సర్వీస్మెన్ కోటా తొలగింపుపై న్యాయ పోరాట వివాదాలు. నెక్స్ట్ మనం చూస్తే 3.36 లక్షల మంది జీవితాలతో కూటమి సర్కార్ చెలగాటం. నెక్స్ట్ ప్రభుత్వ పెద్దల తప్పిదాలకు నిన్న విద్యార్థులు, నేడు ఉద్యోగార్థులు బలి అనేసి ఇక్కడ కొన్ని పాయింట్లు అనేవి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. ఉన్న ఇన్ఫర్మేషన్ చూస్తే ఫస్ట్ మనకి ఏంటంటే మెరిట్ లిస్ట్ ప్రకటించకుండానే ఎంపిక చేసే కుట్ర అనేసి ఆ పాయింట్ ని హైలైట్ చేశారు. దానిలో ఉన్న డేటా చదువుదాం. మెగా డిఎస్సి దగా డిఎస్సిగా మారనుందా? ఉపాధ్యాయ పోస్టులను అంగట్లో అమ్మడానికి పెట్టారా? పారదర్శకంగా మెరిట్ లిస్టు వెల్లడించకుండా ఎంపికైన అభ్యర్థుల ఫోన్లకు మెసేజ్ పంపిస్తాం, మీరే చూసుకోండి అని గుమ్మనంగా వ్యవహరించడం ఏమిటి అనే అనుమానాలు ఉపాధ్యాయ అభ్యర్థుల్లో రేకెత్తుతున్నాయి. కూటమి ప్రభుత్వం తీరు చూస్తుంటే తమకు కావలసిన అభ్యర్థులకు లబ్ధి చేకూర్చేందుకు అడ్డదారులు ఎంచుకుందా అనే సందేహాలు కలుగుతున్నాయని మండిపడుతున్నారు. గతానికి భిన్నంగా డిఎస్సి అభ్యర్థుల మెరిట్ లిస్టు వెల్లడించకుండా నేరుగా ఎంపికైన అభ్యర్థుల ఫోన్లకు మెసేజ్లు పంపించేందుకు ఏర్పాట్లు చేయడం వెనుక పెద్ద కుట్రే దాగుందన్న అభిప్రాయం అభ్యర్థుల్లో కలుగుతుంది. నెక్స్ట్ మనం చూస్తే ఏ డిఎస్సిలోనూ లేని రీతిలో అనేసి పాయింట్ ఇవ్వడం జరిగింది. సాధారణంగా డిఎస్సి పరీక్షలు జిల్లా స్థాయిలో నిర్వహించి మెరిట్ లిస్టు ప్రకటించి ర్యాంకుల ఆధారంగా పోస్టింగ్ ఇవ్వాలి. కానీ 2018లో నియామకాలు నిలిచిపోగా తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ ప్రభుత్వం న్యాయ వివాదాలను పరిష్కరించి పోస్టింగ్స్ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే 2018 డిఎస్సి కంటే దారుణమైన తప్పులు 2005 డిఎస్సిలో చోటు చేసుకున్నట్లు అభ్యర్థులు పేర్కొంటున్నారు. లిస్ట్ సెలెక్టెడ్ అభ్యర్థుల ఫోన్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మెసేజ్లు పంపుతామని ప్రభుత్వం చెప్తుండటంతో అభ్యర్థులు నివ్వెరపోతున్నారు. ఇప్పటి వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ చూస్తే ఏంటంటే మెరిట్ లిస్ట్ లేకుండా సెలక్షన్ లిస్ట్ ఇచ్చారనే అంశంపై రాయడం జరిగింది. నెక్స్ట్ చూస్తే తప్పులు సరిచేయకుండానే మార్కుల వెల్లడి అనేసి ఇచ్చారు. 3,36,307 మంది అభ్యర్థులు 5,77,694 దరఖాస్తులు సమర్పించగా ఈ ఏడాది జూన్ 6 నుంచి జూలై 2వ తేదీ వరకు పరీక్షలు నిర్వహించారు. అనంతరం విడుదలైన ఫైనల్ కీని చూసి తిన్నారు. అనేక తప్పులు ఉన్నట్లు గుర్తించినా దీనిపై అభ్యంతరాలు తీసుకునేది లేదని విద్యాశాఖ ప్రకటించడంతో కీలో తప్పులపై విద్యాభవన్ హెల్ప్ లైన్ నెంబర్లకు ఫిర్యాదులు చేశారు. సాక్షి ఈ విషయాన్ని డిఎస్సి కన్వీనర్ దృష్టికి తీసుకెళ్లగా ఫైనల్ కీలో ఎలాంటి తప్పులు లేవంటూనే నిపుణులతో పరిశీలన చేయిస్తున్నట్లు చెప్పారు. తీరా ఆ తప్పులను సరిచేయకుండానే అభ్యర్థుల మార్కులు ప్రకటించారు. నెక్స్ట్ మనం చూస్తే టెట్ మార్కుల నమోదులోనూ నిర్లక్ష్యం అనేసి ఇవ్వడం జరిగింది. టెట్ మార్కులకు డిఎస్సిలో 20% వెయిటేజ్ కల్పించారు. టెట్లో అత్యధిక మార్కులు సాధించిన అభ్యర్థులు డిఎస్సి పరీక్షలో సాధించిన వాటికి అదనంగా కలపడంతో మెరిట్ లిస్టులో ఉంటారు.
మెరిట్ లిస్టులో ఉంటారు. ఇప్పటివరకు జరిగిన టెట్ వివరాలు, అభ్యర్థుల డేటా, ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో సదరు అభ్యర్థి ఆధారు, ఫోన్ నెంబర్లతో లింక్ అయి ఉంటాయి. ఫోన్ నెంబర్లు మారినా ఆధార్ మారే అవకాశం లేదు. కానీ డిఎస్సి 2025 నిర్వహణలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. నెక్స్ట్ డీటెయిల్స్ చూద్దాం. ఎన్నో అనుమానాలు అనేసి దీన్ని రాశారు. నార్మలైజేషన్ అనంతరం ఆగస్టు 11న ఫలితాలను ప్రకటించగా సవరించిన టెట్ మార్కులతో ఈ నెల 13న స్కోర్ కార్డులు విడుదల చేశారు. టెట్ మార్కుల్లో తప్పులుంటే అభ్యర్థులే స్వయంగా సవరించుకోవాలంటూ ఒకరోజు అవకాశం కల్పించారు. అభ్యర్థులే టెట్ మార్కులు తప్పుగా నమోదు చేశారంటూ పాఠశాల విద్యాశాఖ నెపం వారిపై నెడుతుంది. మరి విద్యాశాఖ వద్ద అభ్యర్థుల టెట్ డేటా ఉంటే అభ్యర్థులే ఎందుకు చెప్పినట్లు? డిఎస్సి దరఖాస్తును ఆన్లైన్లో సమర్పించుకునే క్రమంలో అభ్యర్థి పేరు, పుట్టిన తేదీ, ఆధార్ వివరాలు నమోదు చేయగానే టెట్ మార్కులు వచ్చేలా ఎందుకు చేయలేదనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. నెక్స్ట్ మనకి చూస్తే మెరిట్ అభ్యర్థులకు అన్యాయం అనేసి ఇక్కడ రాయడం జరిగింది. 1990 నుంచి 2019 స్పెషల్ డిఎస్సి వరకు ఫలితాలను ప్రకటించేటప్పుడు రూల్ ఆఫ్ రిజర్వేషన్ రోస్టర్ను పరిగణలోకి తీసుకుని అభ్యర్థులకు వచ్చిన మార్కులతో మెరిట్ లిస్ట్ విడుదల చేస్తారు. డిఎస్సి 2025లో మాత్రం అభ్యర్థుల మెరిట్ లిస్టును ప్రభుత్వం ప్రకటించకపోవడం సందేహాలకు దారితీస్తుంది. దీనివల్ల ఏ అభ్యర్థికి ఎన్ని మార్కులు వచ్చాయి, మెరిట్ లిస్టులో ఏ స్థానంలో ఉన్నామో అంతు చిక్కని పరిస్థితి నెలకొంది. ఈ విధానం తమకు కావలసిన వారికి లబ్ధి చేకూర్చేందుకేనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే డిఎస్సిలో చోటు చేసుకున్న తప్పులపై కొందరు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఎక్స్ సర్వీస్ మెన్ కోటా ఎత్తివేయడంపై ఆయా అభ్యర్థులు కూడా న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. నెక్స్ట్ మనకి పాయింట్ చూస్తే డిఎస్సి ఫలితాల్లో గూడు పుటాని అనేసి రాశారు. దీనికి సంబంధించి చూస్తే టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన మెగా డిఎస్సి ఫలితాల వెల్లడిలో అభ్యర్థులను దగా చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైందని వైఎస్ఆర్ ప్రకటించే సమయంలో మెరిట్ లిస్టులను తొక్కిపెట్టడం వెనుక భారీ భారీ కుట్ర దాగి ఉందన్నారు. పారదర్శకతకు పాత్ర వేస్తూ మెరిట్ అభ్యర్థుల నోట్లో మట్టి కొట్టేందుకు రాకేష్ ప్రయత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో బుధవారం వారు మీడియాతో మాట్లాడారు. ఫలితాలు వెలువడే ముందు దాదాపు 60,000 మందికి టెట్ మార్కుల సవరణకు అవకాశం ఇవ్వడం అభ్యర్థుల అనుమానాలు రేకెత్తిస్తుంది. అభ్యర్థుల జీవితాలతో చెలగాటం ఆడే ఈ విధానాలకు తక్షణం స్వస్తి పలకాలని డిమాండ్ చేశారు. ఇది మనకి సాక్షి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. సాక్షిలో మనకి చూస్తే ఇంకొక పాయింట్, మోడల్ స్కూల్లో టీచర్ల సర్దుబాటు. ఏపీ మోడల్ హై స్కూల్లో టీచర్ల సర్దుబాటుకు పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. వివిధ స్కూల్లో పనిచేస్తున్న టీచర్లను బోధనా సిబ్బంది లేని సమీప స్కూళ్లకు తాత్కాలికంగా సర్దుబాటు చేయనున్నట్లు తెలిపింది. నిర్దిష్ట సబ్జెక్టుల్లో తగినంత మంది తగినంత మంది సిబ్బంది లేని స్కూళ్లకు డిప్యుటేషన్ వేయనున్నట్లు వెల్లడించింది. బోధనా సిబ్బంది లేకపోవడంతో విద్యార్థులు ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్లు అడుగుతున్నారని, ఈ దృష్ట్యా పని సర్దుబాటు చేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు బుధవారం తెలిపారు. కాబట్టి మూడు స్కూల్లో టీచర్ల సర్దుబాటుకు సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి అంతర్ జిల్లాల బదిలీలకు షెడ్యూల్ అనేసి ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులకు జీవిత భాగస్వామి, స్పౌజ్ పరస్పర మ్యూచువల్ అంతర్ జిల్లా బదిలీలు చేపట్టేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు బుధవారం పాఠశాల విద్యాశాఖ మార్గదర్శకాలతో కూడిన షెడ్యూల్ను విడుదల చేసింది. ప్రభుత్వ, జడ్పీ, మండల పరిషత్, మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్లో పనిచేస్తూ ఈ ఏడాది జూలై 31 నాటికి 2 ఏళ్ల సర్వీస్ ఉన్న వారికి మాత్రమే అవకాశం కల్పించారు. దరఖాస్తుదారులు ప్రస్తుతం పనిచేస్తున్న జిల్లా, బదిలీ కోరుకుంటున్న జిల్లా వివరాలకు సంబంధించి రెండు రకాల ఫార్మాట్లలో గురువారం నుంచి ఈ నెల 24 ఉపాధ్యాయులు లీప్ యాప్లో ఆన్లైన్లో దరఖాస్తు సమర్పించాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఆదేశించారు. మనకి దరఖాస్తుల ప్రింట్ కాపీలను స్థానిక ఎంఈఓలకు అందించాలని, వీటిపై DEO పరిశీలన చేసి ఈ నెల 27 నాటికి డైరెక్టరేటుకు పంపించాలని, మ్యూచువల్ స్పౌజ్ కేటగిరీ ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా 2000 మంది వరకు ఉండొచ్చని అంచనా. తాజా బదిలీల్లో మెడికల్ గ్రౌండ్తో ఉపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారు. వ్యక్తిగత మెడికల్ గ్రౌండ్స్ అంతర్జిల్లా బదిలీలకు అనుమతించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు. అలాగే మిగులు ఉపాధ్యాయులకు సైతం అంతర్జిల్లా బదిలీలు చేపట్టాలని కోరుతున్నారు. ఇది అంతర్జిల్లాల బదిలీలకు సంబంధించి షెడ్యూల్ గురించి చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనకు చూస్తే హెచ్ఎం టీచర్ల అంతర్జిల్లా బదిలీలకు దరఖాస్తులు నేటి నుంచి అనేసి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు జీవిత భాగస్వామి ఉద్యోగం చేసే ప్రాంతం పరస్పర సర్దుబాటు ప్రాతిపదికన అంతర్జిల్లా బదిలీలు పొందేందుకు పాఠశాలలు జారీ చేసింది. అర్హులైన వారు ఈ నెల 21 నుంచి 24 లోపు లీప్ యాప్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. మండల, జిల్లా స్థాయిలోను దరఖాస్తులను పరిశీలించిన అనంతరం రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి పంపిస్తారు. ఇక్కడ పరిశీలించిన తరువాత 30న ప్రభుత్వానికి వెళతాయి. బదిలీకి దరఖాస్తు చేసుకునేవారు జూలై 31 నాటికి కనీసం 2 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకుని ఉండాలి. జీవిత భాగస్వామి హెచ్ఓడి రాష్ట్ర సచివాలయంలో పనిచేస్తూ ఉంటే ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ మనకు చూస్తే టెట్ మార్కుల సవరణకు ఆఖరి అవకాశం అనేసి ఇక్కడ కనిపిస్తుంది. డిఎస్సి రాసిన అభ్యర్థులు టెట్ మార్కుల్లో ఏమైనా అభ్యంతరాలుంటే సవరించుకునేందుకు ఎడిట్ ఆప్షన్ ఇచ్చామని, ఇది ఆఖరి అవకాశంగా భావించి గురువారం మధ్యాహ్నం 12 లోపల సరిచేసుకోవాలని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు. కాగా టెట్ మార్కుల సవరణకు ఇప్పటికే 3 సార్లు ఈ నెల 17 వరకు అవకాశం ఇవ్వగా తాజాగా నాలుగోసారి ఎడిట్ అవకాశం కల్పించారు అనేసి ఇక్కడ డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇది ఈ రోజున్న అప్డేట్ అనేసి చెప్తున్నాం. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.